Hi hello welcome to new TV Telugu. నేను మీ అమృత. ఈరోజు మనం విజయవాడలోని యనమలకుదురు కొండపై శ్రీ రామలింగేశ్వర స్వామివారి దేవస్థానంలో అయితే ఉన్నాము. సో ఈరోజు మనం రావడానికి గల కారణం ఏంటంటే కార్తీక మాసంలో కార్తీక సోమవారం కావడం అండ్ అలాగే కోటి సోమవారం కావడంతో మనమైతే శ్రీ రామలింగేశ్వర స్వామివారి దేవస్థానానికి అయితే వచ్చాము. సో ఈరోజు కార్తీక మాసం అనేది హిందూ మతాలలో ఒక ప్రాముఖ్యమైన మాసం అన్నమాట. సో ఈ రోజు అయితే కార్తీక సోమవారం నాడైతే భక్తులైతే పూజలు చేస్తూ ఉంటారు. అలాగే కొన్ని ఆచారాలను కూడా పాటిస్తూ ఉంటారనమాట. అలాగే కార్తీక మాసంలో నది స్నానాలు కూడా ఆచరించాల్సిన అవసరం ఎంతైతే ఉంది. సో అయితే ఈరోజు మనకి కార్తీక సోమవారం అలాగే కోటి సోమవారం కావడంతో ఈ రోజు భక్తులైతే ఈ ఆలయానికి చాలామంది భక్తులైతే వచ్చారు, పూజలు చేస్తున్నారు, దీపాలు కూడా పెడుతూ ఉన్నారు. అండ్ అలాగే ఈ కొండపై అయితే చాలా ప్రశాంతంగా ఉంది వాతావరణం కూడా మనకి. అండ్ అలాగే చిన్నపిల్లలు కూడా వచ్చి నృత్యాలు కూడా చేస్తున్నారు, మనం ఇక్కడ మళ్ళీ చూడొచ్చు. సో అయితే మనం ఈ రోజు ఇక్కడున్న శ్రీ రామలింగేశ్వర స్వామివారి దేవస్థానం గురించి అసలు ఈ ప్రాముఖ్యత ఏంటి, ఈ గుడికి ఉన్న ప్రాముఖ్యత ఏంటి, ఈ గుడికి ఉన్న విశిష్టత ఏంటి అనేసి ఆలయ పండితులను అయితే అడిగి తెలుసు. రామలింగేశ్వర దేవస్థానం గురించి కూడా మరిన్ని విషయాలను, విశిష్టతల గురించి ఆలయ పండితుల గారు కూడా ఒకసారి అయితే అడిగి తెలుసుకుందాం. సార్, ఈ ఆలయంకున్న ఒక విశిష్టత చెప్పండి.
ఈ ఆలయము పరశురాముడు చేత పునఃప్రతిష్ఠ గావించబడింది. త్రేతాయుగం నాటి స్వామి అని చెబుతూ ఉంటారు. ఇక్కడ ముఖ్యంగా మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల్లో స్వామివారి ప్రసాదం ఎవరైతే తీసుకున్నారో సంతానం లేని వారికి కంపల్సరీగా సంతానం కలుగుతుందని ఒక ప్రతీతి. అలాగే కార్తీక మాసంలో విశేషంగా ఏకాదశి రుద్రాభిషేకాలు, అలాగే అన్నాభిషేకం, భస్మాభిషేకం, బిలవార్చన, ప్రతి సోమవారం స్వామివారికి శాంతి కళ్యాణం నిర్వహించబడుతూ ఉంటాయి. భక్తులు అధిక సంఖ్యలో వచ్చి స్వామివారిని దర్శించుకుని సేవా కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటారు. అలాగే ఉచిత ప్రసాదం శ్రీ శ్రీ పార్వతీ రామలింగేశ్వర స్వామి చారిటబుల్ సంగా నరసింహారావు గారు ఆలయ అభివృద్ధి దాత, వారి ద్వారా భక్తులందరికీ కూడా ఉచిత ప్రసాద పంపిణీ కార్యక్రమం జరుగుతుంది.
ఓకే.
అలాగే ఈ నెల 30వ తేదీ ఆరుద్ర నక్షత్రం సందర్భంగా స్వామివారికి అన్నాభిషేకం జరుగుతుంది. విశేషంగా అన్నదాన కార్యక్రమం కూడా జరగబడుతూ ఉంటుంది.
సో ఇక్కడ కార్తీక మాసం సందర్భంగా భక్తులైతే చాలా మంది భక్తులైతే రావడం జరిగింది. వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఏ ఏర్పాట్లు చేస్తారు మీరు?
అంటే మనకు ఉచిత ప్రసాద పంపిణీ, మంచినీటి సరఫరా కార్యక్రమాలు జరుగుతాయి. ఇబ్బందులు అయితే ఏముండవండి. ఎంతమంది భక్తులు వచ్చినా కూడా ఉదయం సాయంత్రం వచ్చిన ప్రతి భక్తుడికి కూడా ప్రసాద వితరణ జరుగుతుంది ఇక్కడ.
ఉదయం సాయంత్రం కూడా పూజలు నిర్వహిస్తారా?
ఉదయం పూట మహాన్యాసపూర్వక ఏకాదశి రుద్రాభిషేకాలు ఉంటాయి. సాయంత్రం పూట పంచహారతి కార్యక్రమాలు ఉంటాయి.
ఓకే, ఈ కార్తీక మాసం విశిష్టత ఏంటి? ఈరోజు కార్తీక సోమవారం, సో దాని విశిష్టత గురించి.
అది సోమవారం మహాదేవునికి ప్రీతికరమైన రోజు కాబట్టి అది మనకి ఈ దేవాలయానికి ప్రత్యేకంగా మహాశివరాత్రి, కార్తీక మాసం విశేషంగా భక్తులు వస్తూ ఉంటారు. అధిక సంఖ్యలో సోమవారాలు, ప్రతి సోమవారం కార్తీక పౌర్ణమి విశేష సంఖ్యలో భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకుంటూ ఉంటారు.
సో ఇక్కడ వచ్చే ప్రతి భక్తుడికి కూడా ఎటువంటి అసౌకర్యం కలగకుండా అమ్మవారి దర్శనం అయితే కలుగుతూ ఉంటుందా?
ప్రతి భక్తునికి కూడా సర్వదర్శనం కూడా ఉచితంగా ఫ్రీగానే జరుగుతూ ఉంటుంది. అలాగే శీఘ్ర దర్శనానికి కూడా ఎక్కువ మనకి అభిషేక సమయంలో అంతరాలయ దర్శనం ఉండదు, బయట నుంచి ఉచిత దర్శనం ఉంటుంది.
ఓకే.
శీఘ్ర దర్శనం ఎక్కువ అధిక సంఖ్యలో క్యూ లైన్ ఉన్నప్పుడు 100 రూపాయలు శీఘ్ర దర్శనం ద్వారా 10-15 నిమిషాలు స్వామివారి దర్శనం చేసుకోవడానికి దేవస్థానం వారు ఏర్పాటు చేశారు.
అంటే ప్రతి ఒక్కరికైతే దర్శనం అయితే కలుగుతుంది.
సర్వదర్శనం ఫ్రీ దర్శనం జరుగుతుంది.
అంటే ఇప్పుడు ఎక్కువ మంది జనాలు వచ్చినప్పుడు ఎంతసేపు వెయిట్ చేయాల్సి వస్తుంది దర్శనానికి వెళ్ళడానికి?
మినిమం 1 అవర్లో అయిపోతుందమ్మా, గంటల తరబడి అయితే ఏమి ఉండదు.
ఓకే. ఓకే.
1 అవర్లో సర్వదర్శనం క్యూ లైన్లో ఉంటుంది. ఆ గంట కూడా ఎక్కువ ఇబ్బంది పడే వాళ్ళకి 100 రూపాయలు శీఘ్ర దర్శనం, పావు గంట 15 నిమిషాల్లో డైరెక్ట్గా దర్శనం చేసుకోవచ్చు.
వచ్చిన ప్రతి భక్తునికి కూడా మీరు ఉచితంగా ప్రసాదాలు అయితే ఇస్తున్నారు, దానికి కారణం?
అంటే స్వామివారు ఆ యొక్క దాత ఆలయ అభివృద్ధి దాత నరసింహరావు గారు ఉన్నారు, వారికి కోరిక అది ఉచిత ప్రసాదం పంపిణీ.
ఓకే.
ఎంతమంది ప్రతి భక్తుడికి కూడా స్వామివారి ప్రసాదం అందజేయాలని. అది
ఇంకా అంటే ఉచిత ప్రసాదాలు, వాటర్ ఇంకా అట్లాంటివి ఏమేమి ఉన్నాయి భక్తులకి?
ఉచిత ప్రసాదం ప్రస్తుతానికి ఉచిత ప్రసాద పంపిణీ ఉంది.
ఓకే. డ్రింకింగ్ వాటర్ అవి కూడా ఉన్నాయని చెప్తున్నారు తాగడానికి.
మామూలు దేవస్థానం తరపున ప్రత్యేకమైన ఇదేం కాదు, దేవస్థానం తరపున ఉచితంగా ప్రసాదము వాటర్ ఉంటుంది ప్రతి భక్తుడికి కూడా.
ఓకే.
ఎంతమంది
సో కార్తీక మాసాల్లో ఎంతమంది భక్తులు వస్తారు అంచనా ప్రకారం?
సుమారుగా మనకి ప్రతి సోమవారం కూడా 20,000 25,000 మంది వస్తారు ఉదయం సాయంత్రం కలుపుకుని. మనకి కార్తీక పౌర్ణానికైతే ఇంకా ఎక్కువ మంది 40-50 వేల మంది దాకా రావచ్చు.
ఓకే. సో ఈ దేవాలయం స్థాపించి ఎంతకాలం అవుతుంది?
ఇది స్థాపించడం అంటే త్రేతాయుగం నాడు స్వయంభూ స్వామివారు పరశురాముల వారి ద్వారా పునఃప్రతిష్ఠాపడ్డారు.
ఓకే.
1970 నుంచి గ్రామస్తులు దీన్ని అభివృద్ధి చేసుకుంటూ వస్తున్నారు. ఇది మూడోసారి స్వామివారి కట్టుబడి మార్చడం. 2012లో మళ్ళీ జీర్ణోద్ధారణ చేశారు.
ఓకే. ఓకే.
స్వామివారిని తీసి వీళ్ళెవరూ పెట్టింది కాదు, స్వయంభూ పరశురాముల స్వామివారిని అలా ఉంచి ఆలయాన్ని అభివృద్ధి చేశారు.
సో ఇంకా ఆలయం అభివృద్ధి అయితే ఇప్పటికీ చాలా జరిగింది. ఇంకా రాబోయే కాలంలో కూడా అభివృద్ధి ఇంకా బాగా జరుగుతుందంటారా?
అవునమ్మా, జరుగుతుంది. ఘాట్ రోడ్డు అంతా కూడా ఎక్స్టెన్షన్ చేస్తున్నారు. అలాగే పార్కింగు, గాలి గోపురము ఇవన్నీ కూడా లోపల బంగారు తాపడం, అలాగే వెండి తాపడం జరుగుతున్నాయి. అంతా అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి.
ఓకే. చాలా thanks. So ఈరోజు మనకైతే యనమల కుదురు, విజయవాడలోని యనమల కుదురు కొండపై శ్రీ రామలింగేశ్వర దేవస్థానం ఈవో గారు అయితే మనతో ఉన్నారు. ఒకసారి వారితో మాట్లాడదాం, ఆలయ విశిష్టతల గురించి అలాగే ఏర్పాట్ల గురించి కూడా ఒకసారి వారితో మాట్లాడదాం. సార్ చెప్పండి, ఇక్కడ ఆలయ యొక్క ప్రత్యేకత ఏంటి?
ఓం నమ శివాయ. నా పేరు గంగాధర్ అండి. యనమలకుదురు దేవస్థానం కార్యనిర్వహణాధికారిగా పనిచేస్తున్నాం. శ్రీ స్వామివారు ఇక్కడ వాయులింగాకారంలో దర్శనమిస్తూ ఉన్నారండి. 1000 మంది మునులు తపస్సు చేసిన వల్ల ఇక్కడ స్వామివారు వెలిసి ఉన్నారుగా మరియు అలాగా సేవించబడుతున్నారుగా ప్రసిద్ధిగాంచింది. మనకి ముఖ్యంగా ఇక్కడ నాగేంద్ర స్వాములు స్వామివారిని సేవిస్తూ ఉంటాయిగా ప్రతీతి అలాగుందండి.
ఇక్కడ ఏర్పాట్లన్నీ మీరు ఎలా చేస్తున్నారు?
ముఖ్యంగా ఎండోమెంట్స్ వారి దేవాదాయ ఉన్నతాధికారులు టైం టు టైం ఇచ్చిన ఆర్డర్స్ ప్రకారంగా కూడా ఇక్కడ అన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయండి. మరీ ముఖ్యంగా దాత శ్రీ సంగా నరసింహారావు గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు, దేవాలయ అభివృద్ధి కార్యక్రమాలు ప్రతిదీ కూడా వారి ఆధ్వర్యంలో వారి సహకారంతో అన్ని డిపార్ట్మెంట్ వారి యొక్క ఇంజనీర్ వాళ్ళ పర్యవేక్షణలో కూడా ఈ జరుగుతూ ముందుకెళ్తున్నామండి.
సో కార్తీక మాసంలో అయితే జనాలు రద్దీ అయితే చాలా ఉంది. ఇప్పుడు బయట కూడా చూసుకున్నట్లయితే జనాలు అయితే చాలా మంది వచ్చారు. సో వారికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా మీరు ఏ విధంగా ఏర్పాట్లు అయితే చేస్తున్నారు?
రద్దీని మేము ముందే ఊహించుకున్నట్టుగానే అన్ని ఏర్పాట్లు కూడా చేసుకుంటూ రావడం జరిగిందండి. మరీ ముఖ్యంగా ఇప్పుడు ప్రజెంట్ ఘాట్ రోడ్ ఎక్స్టెన్షను, కార్లు పార్కింగ్ ఈ పనులన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. వీటికి తగ్గట్టుగానే మనం సెక్యూరిటీ వారిని, అలాగే సేవాదళం సభ్యుల్ని వీళ్ళందరినీ ఏర్పాటు చేసుకొని మొబిలైజ్ చేసుకుంటూ వస్తున్నాం. మరి ముఖ్యంగా పౌర్ణమికి మేము కార్లు వచ్చేది కొండ కిందే నిలుపుదల చేయడం జరుగుతుంది పౌర్ణమికి.
సార్, అదే వాహనాలు కూడా ఎలా ఏర్పాట్లు చేస్తున్నారు? అంటే కార్స్కి, వెహికల్స్కి ఇలా నడకదారి వచ్చే వాళ్ళకంటే వేరే వేరే సపరేట్గా ఉంటున్నాయా లేదా ఒకటేనా?
ఇదివరకు గతంలో 6 అడుగులుగా ఉన్న దాన్ని మెట్ల మార్గాన్ని శ్రీ సంగా నరసింహారావు గారు వచ్చిన తర్వాత 24 అడుగులు మొత్తం డెవలప్ చేయడం జరిగిందనండి. ఎక్కే వాళ్ళకి దిగే వాళ్ళకి కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా మనం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే కార్లు పార్కింగ్కి నెక్స్ట్ సంవత్సరానికల్లా మినిమం 500 కార్లు పార్కింగ్, దానిపైన 1000 స్కూటర్లు పార్కింగ్ అవన్నీ వచ్చేటట్టుగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. ప్రస్తుతానికి మాత్రం టెంపరీ పార్కింగ్ ఏర్పాటు చేయడం జరిగిందండి.
సో వృద్ధులు కూడా వస్తూ ఉంటారు కదా, మరి వృద్ధులకి ఏ విధంగా ఏర్పాట్లు చేస్తున్నారు? వికలాంగులు, వృద్ధులు వస్తూ ఉంటారు కదా.
అదే వృద్ధులకి ఇంకా సపరేట్గా మనం ఒక ఆటో అయితే పెట్టామండి. ఆ ఆటోలో ఉండి ఎక్కించుకొని వచ్చి స్వామివారి దర్శనం చేయించుకొని ఇమీడియట్గా క్విక్ దర్శనం టైప్లో చేసి పంపిస్తున్నామండి వాళ్ళందరికీ కూడా.
సో ఈ రద్దీ అప్పుడు క్యూ లైన్లు కూడా అంటే తోసుకునేది ఏం లేకుండా క్యూ లైన్లు అన్నీ సపరేట్గా ఉన్నాయా?
మనం మొత్తం అంతా కూడా పర్ఫెక్ట్గా బార్గేటింగ్ చేయడం జరిగిందండి. మనకు ముందస్తుగానే ఇవన్నీ ప్లాన్లు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఎక్కడికెక్కడ పర్ఫెక్ట్గా బందోబస్తు అయితే క్యూ లైన్లో భక్తుడు క్యూ లైన్లోకి వచ్చిన తర్వాత ఈ కర్రపుల్లలతో ఇలా కట్టడం కాకుండా పర్ఫెక్ట్గానే బార్గేటింగ్ చేయడం జరిగింది. ఆ కార్యక్రమాలుగానే ముందుకెళ్తాం. ఉచిత సర్వదర్శనంకి సపరేట్, అభిషేకాలకి సపరేట్, అండ్ ప్రత్యేకంగా శీఘ్ర దర్శనం అని చెప్పి క్విక్ దర్శన్ 100 రూపాయల దర్శనం కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
సో దేనికి దానికి సపరేట్గా అయితే చేస్తున్నారు. సో దీపారాధన చేసే స్థలం ఎక్కడ?
విజయవాడలోనే కాకుండా
దానికి సపరేట్గా స్థలం కేటాయించారా?
ఎక్కడా లేని విధంగా దాతలు డెవలప్ చేసిన దాని ప్రకారంగా సంగా నరసింహారావు గారు ఏదైతే డెవలప్ చేశారో కేవలం అది మొత్తం కూడా దీపారాధనకి వచ్చిన ప్రతి భక్తుడికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆ స్వామివారి ఆవరణలోనే బయట పక్కన మనం దీపరాజన మండపం ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులు మీరు కూడా చూడొచ్చు, ప్రశాంతంగా చేసుకొని వారి దీపంతో మొత్తం అన్ని పూజలు చేసుకొని కార్తీక మాసం
సో భక్తులు దీపారాధన చేసుకున్న తర్వాత దీపాలు అక్కడ పెట్టి వదిలేసి వెళ్ళిపోతూ ఉంటారు కదా, సో దాన్ని మళ్ళీ ఎలా చేస్తారు మీరు? సపరేట్గా ఎవరైనా ఉంటారా లేకుంటే ఏంటి అది?
కొండెక్కేంత వరకు కూడా ఉంచి తర్వాత మనం అవన్నీ కూడా క్లీన్ చేసుకోవడం జరుగుద్దండి.
దానికి సపరేట్గా మనుషులు
ఆ దీపాలు సపరేట్గా మొత్తం ఎక్కడికెక్కడ శానిటేషన్ అండి. అది temple లోపల temple శానిటేషన్ ఉంటుంది. బయట పక్కన మన దేవాలయం కూడా స్వచ్ఛ భారత్ దాంట్లో ఇప్పటికీ 2 సార్లు క్లీనింగ్ దాంట్లో 2 సార్లు సెలెక్ట్ అయ్యింది నీట్నెస్లో కానీ ఇది. అలాగే ప్రసాదాలు శ్రీ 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 పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామి చారిటబుల్ ట్రస్ట్ వారు యనమల కుదురు వారి సహకారంతో సంగా సింగయ్య గారు, సంగా నరసింహరావు గారు వాళ్ళ ఆధ్వర్యంలోనే ఈ ప్రసాదాలన్నీ కూడా వచ్చిన ప్రతి భక్తుడికి ఉచిత ప్రసాదం ఏర్పాటు చేయాలి అనే దాంతోనే నడుస్తుందండి ఇక్కడంతా కూడా.
ఎంతమంది వస్తే అంతమందికి ఉచితంగా ప్రసాదాలు అందజేస్తున్నారా?
వచ్చిన ప్రతి భక్తుడికి ఉచిత ప్రసాదం, స్వామివారి దర్శనం చేసుకున్న ప్రతి భక్తుడికి ప్రసాదం అనేది ఏర్పాటు చేయడం జరుగుతుందండి. అది ఎంత అంత అనేది ఏం లేదని కంటిన్యూ అదంతా ప్రాసెస్ జరుగుతూనే ఉంటుంది.
ప్రత్యేక దర్శనాలు ఎలా ఏర్పాటు చేస్తున్నారు?
ప్రత్యేక దర్శనాలు అదే భక్తుల అవసరాల దృష్ట్యా ఈ క్యూ లైన్ సర్వదర్శనం క్యూ లైన్ దాదాపుగా ఒక అరగంట నుంచి ముప్పై గంట పడుతుందండి. క్విక్ దర్శనం అయిపోవాలని చెప్పి 100 రూపాయలుగా నిర్ణయించి దేవస్థాన అభివృద్ధి దృష్ట్యా ఏర్పాటు చేయడం జరుగుతుంది కార్యక్రమాలు
సో కార్తీక మాసంలో భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చాలా ప్రశాంతమైన వాతావరణంలో జరుగుతుంది అంటున్నారు. సో దానికి మీరు ఏ విధంగా సహకరిస్తున్నారు?
మొత్తం కూడా మాకు ముందస్తుగానే ఇక్కడ మాకు తెలుసండి మొత్తం అంతా కూడా ఇంతమంది జనాలు వస్తారు, ఇంతమంది ఎస్టిమేషన్స్ ఉన్నాయని. దానికి తగ్గట్టుగానే ప్రతిదీ బార్గేటింగ్ దగ్గర నుంచి శానిటేషను, డ్రింకింగ్ వాటరు అండ్ మెట్ల మార్గం నుండి వచ్చిన వాళ్ళ ఇబ్బందులు ఎటువంటి ఇబ్బందులు లేకుండా దీపారాధన మండపాల ఏర్పాటు, అలాగే కార్యక్రమాలు కూడా రేపు భస్మాభిషేకం కానీ బిల్వార్చన కానీ ఇవన్నీ కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయడం జరిగిందండి. వచ్చిన ప్రతి భక్తులు ప్రశాంతమైన వాతావరణంలో ఈ దేవస్థానం ముఖ్యంగా పవిత్రత, ప్రశాంతత, పరిశుభ్రత ఈ మూడిటి మీదే ఇక్కడ శ్లోకం కూడా అదేనండి. ఈ మూడింటిని పాటిస్తామండి ఎక్కువగా. పవిత్రత, ప్రశాంతత, పరిశుభ్రత పాటించండి. వచ్చిన భక్తులను కూడా మేము అదే అడిగి చేస్తూ ముందుకెళ్తున్నాం.
ఇక్కడ విగ్రహానికి కూడా ఒక విశిష్టత ఉందని చెప్తున్నారు భక్తులు. ఆ విశిష్టత ఏంటో మీరు ఒకసారి చెప్పరా?
ఇక్కడ శ్రీ స్వామివారు వాయులింగాకారంలో ఉండి ముఖ్యంగా బ్రహ్మసూత్రంతో కలిగి ఉన్నారు. మనకి ఇది విశిష్టంగా నందీశ్వరుడు ఇలాంటి చోట ప్రదోష కాలంలో నందీశ్వర స్వామి అభిషేకాలు చేసిన యెడల వాళ్ళకి సర్వబాధలు నివారించబడతాయిగా అన్నట్టుగా మనకి భక్తులు అధిక సంఖ్యలో ఈ ప్రదోషకాల అభిషేకాలకి హాజరవడం జరుగుతుంది. ఇది ముఖ్యంగా 25/11 రేపు శనివారం నాడు ప్రదోషకాలంలో జరుగుతుంది. అలాగే 10, 12న నందీశ్వర స్వామి అభిషేకాలు జరుగుతాయండి మనకి. ఇది
సో అభిషేకాలు మామూలుగా జనరల్గా అయితే ఈవినింగ్ టైమ్స్లో అయితే జరగవు. సో ఇక్కడ ఈవినింగ్ టైంలో కూడా ప్రత్యేకంగా జరుగుతుందని చెప్తున్నారు. సో దానికి గల ప్రత్యేకత ఏమిటి? ఈవినింగ్ టైంలో కూడా అభిషేకాలు జరుగుతాయి.
ప్రదోష కాలంలో ఓన్లీ కేవలం నందీశ్వర స్వామి వారికే జరుగుతాయండి. అక్కడ ఉన్న ఆచారాల ప్రకారంగా జరుగుతాయి. నందీశ్వర స్వామి వారికి చేయడం వల్ల లోక కళ్యాణార్థం ఈ కార్యక్రమాలన్నీ పెట్టి మనం నిర్వహించడం జరుగుతుంది.
చాలా thanks. So ఆలయ ఈవో గారు చెప్పింది మనం ఒకసారి చూసుకున్నట్లయితే ఈ ఆలయం వచ్చేసి పవిత్రత, ప్రశాంతత అలాగే పరిశుభ్రతకి నిలయమని అయితే చెప్తున్నారు. ఈ కార్తీక మాసంలో జనాభా కూడా చాలా మంది భక్తులు రద్దీగా ఉంది. అయితే భక్తులకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా చాలా జాగ్రత్తగా బాగా అయితే ఏర్పాట్లు అయితే చేశారు. ఎటువంటి ఇబ్బందులు లేకుండా సాఫీగా దర్శనాలు అయితే జరుపుతూ ఉన్నారనమాట. అయితే ఇక్కడ కూడా చాలా ప్రశాంతమైన వాతావరణం అయితే ఉందన్నమాట. సో ఇక్కడ అన్నదాన ఏర్పాట్లు చేస్తున్నారు, డ్రింకింగ్ వాటర్ ఉంది. అలాగే భక్తులు దీపాలు పెట్టి దీపాలు కొండ ఎక్కిన తర్వాత కూడా నీట్గా అక్కడ దీపాలను తీసేయడానికి మనుషులను పెట్టారు. అలాగే దీపాలు క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ వెంటనే శానిటేషన్ కూడా చేసేసి మళ్ళీ వెంటనే మళ్ళీ వచ్చే భక్తులకు కూడా ప్లేస్ అయితే క్లీన్గా పెడుతున్నారు. ఇక్కడైతే ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రశాంతంగా అయితే దర్శనం అయితే జరుగుతుంది. సో ఆలయ ఈవో గారు చెప్పినట్లు కూడా మనకి ఇక్కడ ఏ ఇబ్బంది లేదు, అంతా హ్యాపీగా సాఫీగా అయితే జరుగుతుంది. సో ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే కూడా వెంటనే ఈ గుడికి వచ్చి దర్శనం అయితే చేసుకోండి. కార్తీక సోమవారం కావడంతో భక్తులైతే ఈ గుడికి ఆలయానికి అయితే చేరుకున్నారనమాట. సో చాలా మహిళలు కూడా ఉదయం నుండి ఉపవాసం ఉండి దీపారాధన చేయడానికి అయితే వచ్చారు. సో ఇక్కడ చాలా మంది మహిళలు దీపారాధన కూడా చేస్తున్నారు. ఒకసారి వారితో మాట్లాడదాం. అమ్మా, మీ పేరు?
సాయం సాయి హుషారండి.
సాయి ఉషారాణి గారు, ఈ రోజు మీరు ఇక్కడ కార్తీక సోమవారం నాడు ఇక్కడికి వచ్చి మీరు దీపారాధన చేయడం ఎలా ఉంది?
చాలా బాగుందండి. మేము ప్రతి సంవత్సరం వస్తాము. చాలా బాగుంది.
సో మీరు ఈ గుడికే రావడానికి గల కారణం ఏంటి?
అంటే ఇక్కడ బాగా ఇది కదా విశిష్టత. మాకు తెలిసిన కాడి నుంచి ఇక్కడే ఈ రామలింగేశ్వర నగర్లోనే ఆయన నిలిచాడు. ఇంక అందుకే మేము ఇక్కడికి వస్తాం.
ఓకే. ఓకే.
శివలింగం కాడ బ్రహ్మసూత్ర శివలింగం ఇది. అందుకని ఇక్కడ చాలా విశిష్టత గల గుడి ఇది. ఇది పరశురాముడి చేత నిర్మించబడిన గుడి ఇది. చాలా ఇక్కడ విజయవాడలో ఉన్నట్లు అంటే ఏరే గుడిని తక్కువ అంటలేదు, దాంట్లో విశిష్టత గల గుడి ఇది. ఎందుకంటే దీనికి బ్రహ్మసూత్రం ఉంది, గుడి బ్రహ్మసూత్రం ఉన్న గుడి ఇది. ఇది చాలా విశిష్టత గల గుడి. అందుకని మేము ప్రతి సోమవారం ప్రతి సోమవారం కాదు, సో ఇది కార్తీక మాసంలో వెలిగిస్తాము. ప్లస్ మేము ప్రతి వారం గుడికి వస్తాం. ఇక్కడికి వచ్చి
కుటుంబ సమేతంగా ఇక్కడికి రావడం మీకు ఎలా ఉంది?
చాలా హ్యాపీగా ఉంది, చాలా అనుభూతి, ఒక మరుపురాని అనుభూతి. మళ్ళీ ఈ అనుభూతిని మేము సంవత్సరం పాటు గుర్తుపెట్టుకుంటాం.
ఓకే.
మళ్ళీ సంవత్సరం అయిన తర్వాత మళ్ళీ వస్తాం, ఆ అనుభూతిని ఆస్వాదిస్తాం.
ఓకే.
మాకు చాలా అనుభూతి మాత్రం సంవత్సరం పాటు మాతో ఉంటుంది ఈ అనుభూతి. మేము ఫస్ట్ నుంచి స్వతహా శివభక్తులం. మేము ప్రతి సోమవారం మేము వస్తాం. ఇంటి దగ్గర కాడ మొత్తం అభిషేకం చేయింది మేము బయటికి రాము మా ఇంట్లోంచి. ప్రతి సంవత్సరం ప్రతిరోజు, ఈ రోజు ఆ రోజు అని ఉండదు, ఎప్పుడు ప్రతిరోజు అభిషేకం చేసుకున్న తర్వాత నేను బయటకు వస్తాం. ప్లస్ ఏంటంటే కార్తీక మాసంలో మాత్రం ఇది ఒక అనుభూతి. మళ్ళీ ఈ సంవత్సరం ఎప్పుడు వస్తారు, మేము సంవత్సరం ఎదురు చూస్తాం.
ఎన్ని ఒత్తులు పెట్టారు?
365 అండి.
365 ఒత్తులు పెట్టారా ఉపవాసం ఉండి?
65.
ఉపవాసం ఉంటాం.
పొద్దునుంచి ఉపవాసం ఉంటాము. ఇంకా సాయంత్రం పూజ అయిన తర్వాత ఇంకా భోజనం చేస్తాం.
ఓకే. సో మీరు ఇక్కడ మీకు దర్శనం అది బాగా జరిగిందా?
జరుగుద్దండి. బాగా జరుగుద్ది.
ఓకే. ఇక్కడ ఏర్పాట్లు ఎలా అనిపించాయి?
చాలా బాగుంటాయి ఏర్పాట్లు.
అన్నీ ప్రతి సంవత్సరం బాగా చేస్తారు.
ఆ ఠాగూర్ గారు వచ్చిన తర్వాత ఇంకా బాగా డెవలప్ అయ్యింది గుడికాడ. అందరం అన్ని సదుపాయాలు బాగుంటాయి.
చాలా ఇది ఆయన చాలా బాగా డెవలప్ చేస్తున్నాడు. ఒక రంగా చెప్పాలంటే ఒకప్పుడు నేను 10 సంవత్సరాలు చూసినప్పుడు గుడికి ఇప్పటికి చాలా సంబంధం లేదు. నేను విజయవాడ వచ్చినప్పుడు అసలు ఇక్కడ ఏం ఉండేది కాదు. ఇవాళ బాగా డెవలప్ చేశారు ఆయన. ఆయన కాడ హృదయపూర్వకంగా నేను ధన్యవాదాలు తెలుపుతున్నా. ఇవాళ అంతా డబ్బుండా చేసేవాళ్ళు ఉండాలి కదా. ఇవాళ ఆయన డబ్బున్నా సరే ఆయన చేస్తున్నాడు. ఇవాళ విజయవాడలో ఎంతమంది ఉన్నారు కోటేశ్వర్లు? ఎవరో చేయరు. ఆయన దగ్గరుండి చేస్తున్నాడు. ఆయనకి మా వంతు సహకారాన్ని మేమేం చేయలేమనుకో, ఏదో ఆయనకి అభినందనలు చెప్పడం తప్ప. అది ఠాగూర్ గారు కూడా అభినందనలు చెప్తున్నాను నేను ఈ విధంగా.
సో మీరు ఎక్కడి నుంచి వచ్చారు మీరు ఈరోజు ఇక్కడ?
మేము రామలింగేశ్వర నగర్ అమ్మ, రామలింగేశ్వర నగర్ రఘు రోడ్లో ఉంటాం మేము.
ఓకే.
మాది ట్రాన్స్పోర్ట్ కంపెనీ. నేను ఈ దీనికోసం అని చెప్పి నేను ట్రాన్స్పోర్ట్ 5ంటికే కట్టేసుకుని తొందరగా వచ్చా. అది దేవుడి తర్వాత ఏదైనా సరే. అది
సో మీరు కుటుంబ సమేతంగా ప్రతి సంవత్సరం వస్తారు కదా?
ప్రతి సంవత్సరం వస్తాం, ప్రతి సంవత్సరం ఎదురు చూస్తాం కార్తీక మాసం కోసం. అదొక అనుభూతి. అది ఆ దేవుడి దేవాలయం మాకు వచ్చిన కానీ బాగానే ఉంది. ప్లస్ మేము కూడా ఒక అంటే ఫస్ట్ నుంచి ఒక 5 ఇయర్ నుంచి మాత్రం ఏకంగా దైవభక్తిలోకి వెళ్ళిపోయాం. అభిషేకం చేసి మేము బయటికి రాం. మా పిల్లలు కానీ మేము కానీ, ఒకవేళ నాకు కుదరకపోతే మా పిల్లలు చేస్తారు. నేను ఎక్కడైనా అవుట్ ఆఫ్స్కి వెళ్తే, ఎప్పుడన్నా కోయంబత్తూరు అటు వెళ్తూ ఉంటాను, వెళ్ళినప్పుడు మా పిల్లలు చేస్తూ ఉంటారు. మా దేవుడి దయవల్ల చాలా బాగుంది, హ్యాపీగా ఉంది.
Thank you అండి, thank you so much.